డియర్ పేరెంట్స్, మీ పిల్లలు కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. మీకు వచ్చినటువంటి ర్యాంకులు కాస్త ఎక్కువగా ఉన్నాయి. అది ఫిఫ్టీ థౌజండ్ నుంచి వెళ్ళి నైంటీ ఫైవ్ థౌజండ్ అయినట్టయితే అవి ఏ కాలేజీలో వస్తుంది ఓపెన్ వాళ్ళకి అనేది ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కొంచెం జాగ్రత్తగా వినండి. ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, చూడగానే ఒక్కసారి లైక్ చేయండి, నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే నేను మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కోరేదైతే మీ నుండి నేను మరేమీ ఆశించడం లేదు. డియర్ ఫ్రెండ్స్, చూసినట్టయితే ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ నుంచి నైంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నటువంటి ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి మనం చూసినట్టయితే డిఆర్కేసీలో ఫిఫ్టీ థౌజండ్ నైన్టీన్కి ఓసీ బాయ్కి వచ్చిందండి. గర్ల్ ఆల్సో సేమ్. కానీ ఇక్కడే బీసీ బాయ్స్కి one lakh thirty nine thousand three hundred seventy త్రీకి ఈసీ వచ్చింది. ఇక మీరు చూడాలి. కానీ అర్జున్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్స్లో C S M fifty thousand one hundred సిక్స్టీకి వచ్చింది. అదే బాయ్స్ గర్ల్స్కి సంబంధించి కూడా సేమ్ ఉంది. మనం ఇలానే చూసినట్టయితే బీసీ బాయ్స్కి సంబంధించి one lakh nineteen thousand four hundred and seventeen, the girl కూడా సేమ్. బీసీసీ గర్ల్కి మాత్రము బాయ్కి మాత్రము fifty thousand two hundred and eighteen. బీసీడీలో మరి వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌజండ్కి వచ్చింది. బీసీఈకి సంబంధించి వన్ ల్యాక్ ఎయిట్కి వచ్చింది, eight thousand three hundred forty two. ఎస్సీకి one lakh fifty three థౌజండ్కి. ఇలా చూసుకుంటూ పోతే ఈడబ్ల్యూఎస్కి సంబంధించి మనము ఫిఫ్టీ థౌజండ్ బాయ్ ఉంది, గర్ల్కి వన్ ల్యాక్ థర్టీన్ థౌజండ్ ఉంది. ఇక్కడ ఫీ కూడా చూడొచ్చు, నైంటీ సెవెన్ థౌజండ్స్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక ట్రినిటీ కాలేజ్ ఆఫ్ పెద్దపల్లిలో కనుక ఏఐఎం ఓపెన్ వాళ్ళకు ఫిఫ్టీ థౌజండ్ ఉంది, మిగతా వాళ్ళకు వన్ ల్యాక్ అండ్ అలా ఉంది. తర్వాత జవహర్లాల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ మనం చూసినట్టే జేఎన్టీఆర్లో కనుక చూసినట్టయితే ఇది యూనివర్సిటీ కాలేజ్ అగ్రహారం, ఇక్కడ మెకానికల్ ఫిఫ్టీ థౌజండ్కి వచ్చిందండి. మీ మిగతా అన్నీ కూడా ఫిఫ్టీ థౌజండ్లో ఉన్నాయి. మిగతా క్యాస్ట్లకి ఒక ఎస్సీకి మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో ఉంది. ఇది గవర్నమెంట్ స్పాన్సర్డ్ కాలేజ్ కనుక ఇక్కడ చేరవచ్చు, బాగానే ఉంటుంది. ఇక మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో C S D fifty thousand six seventy టూకు six twenty nine. ఇలా చూసుకుంటూ వెళ్తే ఎయిటీ థౌజండ్ లోపు ఉన్నవండి. ఒక ఎస్సీ బీసీ ఈకి మరియు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఫి వన్ ఫిఫ్టీకి మారింది. ఇక విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్లో A I D fifty thousand nine hundred twenty nine, Keshav memorial కాలేజీలో fifty thousand nine hundred ninety five, fifty three thousand five hundred and sixty one. అదేవిధంగా బీసీలకు బీసీ బీలకు కూడా వన్ ల్యాక్ దాటిందండి. ఇక పోయినట్టయితే మనకు B C C seventy thousand nine hundred fifty nine, seventy thousand five nine hundred fifty nine ఇలా సెవెంటీ థౌజండ్ ఇలా ఉంది. బీసీలలో మాత్రము అవి ఉంది. అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజెస్లో fifty one thousand seventy two ఓపెన్కుంటే బీసీఏలకు పెరిగింది, అదే బీసీబీలకు కూడా పెరిగింది. ఓన్లీ బీసీసీ బాయ్కి మాత్రం ఫిఫ్టీ వన్ థౌజండ్ ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా బీసీఈకి కూడా ఇక్కడ తక్కువగానే ఉంది, గర్ల్కి మాత్రం పెరిగింది. మీరు చూసినట్టయితే మహావీర్ కాలేజీలో మరియు మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఏరోనాటికల్ సైన్స్ కూడా ఇక్కడ fifty one thousand five hundred two Mallareddy college of ఇంజనీరింగ్లో రావడం జరిగింది. ఇక్కడ బీసీఏ వాళ్ళకి one lakh forty three thousand, B C B వాళ్ళకి బాయ్ అయితే seventy eight thousand one hundred thirty nine, girl అయితే వన్ ల్యాక్ నైంటీ థౌసండ్. ఇది ఏరోనాటికల్ ఇంజనీర్. బీసీసీకి మళ్ళీ ఇక్కడ fifty one thousand five hundred twenty వన్కి గర్ల్ కూడా అలానే ఉంది, చూడొచ్చు. మీకు అలా కాకుండా కనుక మళ్ళీ సిఎస్సి కావాలంటే భారతీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్లో C S C fifty one thousand eight hundred seventy one. అదేవిధంగా మల్లారెడ్డి కాలేజీలో ట్రిపుల్ ఈ, ఈసీ ఇవన్నీ ఉన్నాయండి. మాకు సిఎస్ఎంఏ కావాలంటే శ్రీ వెంకటేశ్వర సూర్యాపేటలో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఇది ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు స్పాన్సర్ చేసే కాలేజ్ అండి. ఇందులో C S M fifty two thousand one twenty six వచ్చింది. అదేవిధంగా జేఎన్ జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ ఇది హైదరాబాద్ ఫైవ్ ఇయర్స్ దాంట్లో జియో ఫిజిక్స్ లేదా జియో టెక్ ఇంజనీరింగ్లో fifty two thousand three hundred six. నాకు కాలేజీ ముఖ్యం అనుకుంటే, కోర్సు ముఖ్యం కాదనుకుంటే ఈ geo medical engineering geo engineering సంబంధించి మీరు ఇందులో జేఎన్టీయూలో చేరొచ్చండి. ఇక స్వామి వివేకానంద ఇన్స్టిట్యూట్లో సిఎస్ఎం ఫిఫ్టీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వచ్చింది. జేఎన్టీ యూనివర్సిటీ కాలేజ్ జగిత్యాల్లో mechanical engineering fifty thousand four hundred. నేను జేఎన్టీయూలో చేస్తాను అనుకుంటే నాకు కోర్సు ముఖ్యం కాదనుకుంటే మెకానికల్ ఇక్కడ చేయొచ్చండి. ఇదే ఇదే ఇంకా ఎలిగంటి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సిఎస్ఎం ఫిఫ్టీ టూ థౌజండ్, నాకు కంపల్సరీ సిఎస్సి అనుకుంటే ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ వచ్చిన వాళ్ళు ఓపెన్ వాళ్ళు ఇక్కడ చేరొచ్చండి. మిగతా వాళ్ళు మాత్రం వన్ ల్యాక్లో ఉంది. ఇక కేశవరెడ్డి నారాయణ నారాయణ రెడ్డి కేశిరెడ్డి నారాయణ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో మెకానికల్ ఫిఫ్టీ థౌజండ్లో ఉందండి. దాదాపు అన్ని అందరికీ కూడా ఇక్కడ మంచి కాలేజ్ ఇది, ఇక్కడ చేయొచ్చు. ఇది కూడా ఒక ఆప్షన్ ఉంది. ఇక సిఎస్ఎం, సిఎ సిఎస్ఈ, సిఎస్సి ఇవి చేయాలనుకున్నప్పుడు Mallareddy college, Aurora sciences, Saint Peter's, Nallamallareddy ఇక్కడ అన్నీ కూడా ఫిఫ్టీ త్రీ థౌజండ్ అంటే లో ఉంది. మిగతా వాళ్ళకు కూడా అదే రేంజ్లో ఉంది. కొన్ని మాత్రం నైంటీలకు వెళ్ళింది. అదే బీసీబీ బాయ్ కానీ ఈ ఎక్కువగా వెళ్ళింది. బీసీడీలో కూడా వన్ ల్యాక్ అలా ఉంది. సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజీ కూడా మంచి కాలేజీ, ఇక్కడ కూడా చేరొచ్చు. అదేవిధంగా సిఎంఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో సివిల్ యాభై మూడు వేలకు ఎనిమిది వందల ఇరవై ఆరుకు రావడం జరిగింది. మిగతా వాళ్ళకు చూసినట్టయితే ఓసీ కాకుండా బీసీ, ఈసీఎస్ కూడా బీసీడబ్ల్యూ కానీ లక్ష దాటుతుందండి. సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కాలేజీ A I D fifty thousand nine twenty. ఈ విధంగా చూసుకుంటూ వెళ్తే ఇందులో ఒక బీసీఈ వాళ్ళకే పెరిగింది, మిగతా వాళ్ళందరికీ కూడా బీసీసీఏ వదిలిపెడితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ లోపు వీళ్ళకు సీట్ రావడం జరిగింది. ఇక సెయింట్ మేరీస్ కానీ తీగల కృష్ణారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కానీ ఫిఫ్టీ థౌజండ్కే ఓపెన్ వాళ్ళకు ఉంది. మిగతా వాళ్ళని చూసినట్టయితే బీసీఏ పక్క పెట్టేసి బీసీబీ, బీసీసీ, బీసీడీకి చూసినట్టయితే అది ఎయిటీ సెవెన్ థౌజండ్ లోపు ఉన్నది. నల్లమల్లారెడ్డిలో సివిల్ చేయాలనుకుంటే యాభై నాలుగు వేలు. ఈ విధంగా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సిఎస్సి కనుక కావాలంటే జోగినపల్లి బీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో సిఎస్సి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్కు ఉందండి ఓపెన్ వాళ్ళకి. బీసీఈసిఎస్లో కూడా బాయ్స్కి sixty eight thousand, girls seventy four thousand ఉంది. ఇక శ్రీ చైతన్య టెక్నికల్ దాంట్లో సిఎస్సి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్లో ఉంది. నారాయణ రెడ్డి కాలేజీలో సిక్స్టీ ఫోర్ థౌజండ్కు ఉంది. అదే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో C S M fifty four thousand five hundred eighty seven. Vagdevi engineering college వరంగల్లో సిఎస్సి కాస్త ఫిఫ్టీ ఫోర్ థౌసండ్. ఇది కూడా మంచి కాలేజే. వరంగల్ హైదరాబాద్ రాలేము మేము వరంగల్నే చేరుతామనుకున్నప్పుడు ఈ వాగ్దేవిలో కూడా చేయొచ్చండి. Bharatiya institute of engineering college C S D Ibrahimpatnam ఉంది, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్తో ఉంది. ఇకపోతే Kakatiya institute of technologies kids Warangal ఉంది. ఈ ఈసీఐ ఇలా ఈ దీంట్లో కూడా fifty five thousand two hundred ninety ఎయిట్కి ఉంది. పల్లవి ఇంజనీరింగ్ కాలేజీలో ఇక్కడ కూడా సిఎస్డి యాభై ఐదు వేలలో ఉంది. చూసి మనం సెలెక్ట్ చేసుకోవాలి కాలేజీలని. అది జేఎన్టీయూ కాలేజ్ అగ్రహారం కాస్త ట్రిపుల్ ఈ, నాకు కాలేజీ ముఖ్యము కోర్స్ కాదనుకున్నప్పుడు ట్రిపుల్ ఈలో చేరొచ్చు. ట్రిపుల్ ఈ కూడా మంచి కోర్సేనండి, దీంట్లో చేరితే అనేకమైన ఆప్షన్స్ ఉంటాయి. అదేవిధంగా మీరు చూసుకుంటూ వెళ్తే సిఎస్సి అంటే Narayana Narasimha Reddy college, Saint Martin's engineering college, Jyothishmathi institute of technology, తర్వాత శ్రీదత్త గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లలో కూడా మనకు సిఎస్సి కానీ ఇన్ఫర్మ ఐఏ ఇన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ కానీ సిఎస్సి కానీ సిఎస్సి కానీ సిఎస్డి కానీ ఇలా మనం తీసుకోవచ్చు. కేజీ రెడ్డి కాలేజ్ ఆఫ్లో యాభై ఎనిమిది వేలకు రావడం జరిగింది. Sri Chaitanya technology college C S D యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై. ఇలా చూసినట్టయితే ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ హసన్పర్తిలో ట్రిపుల్ ఈ యాభై ఎనిమిది వేల తొంభై ఐదుకు, ఇది కూడా మంచి యూనివర్సిటీ, ఇందులో చేరితే చాలా మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఏరోనాటికల్ ఏ ఐఏఆర్ఈలో కూడా ట్రిపుల్ ఈ యాభై తొమ్మిది వేలకు ఉంది, ఈ కాలేజీ కూడా చేరవచ్చు. నేను మిగతా కాలేజీలను చెప్తలేను అనుకోకండి, అవి కూడా మంచి college. Kommuri Pratap Reddy college of దీంట్లో సిఎస్సి మాకు ఏఐడి వద్దు, సిఎస్సి కావాలనుకున్నప్పుడు యాభై తొమ్మిది వేల రెండు వందల అరవై కావాలి. ఎందుకంటే ఈ ర్యాంకులు ఒక పది ఇరవై అటు ఇటు అంటే ఒక ఐదు వందలు ఆరు వందలు ముందుకు జరగవచ్చు. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే యాభై ఎనిమిది వేలకు కూడా ఇందులో రావచ్చు. ఏవియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సిఎస్సి వస్తుంది. హోలీ మేరీ ఇన్స్టిట్యూట్లో సిఎస్డి యాభై తొమ్మిది వేలకు. ఈ విధంగా చూసుకున్నట్టయితే చాలా కాలేజీలలో మనము సిద్ధార్థ కావచ్చు, లేకపోతే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, మనకు అనేక ఆప్షన్స్ ఉన్నాయి. వాటన్నిటిని ఉపయోగించుకొని మీరు చూసినట్టయితే మీకు అరవై రెండు వేలు, అరవై మూడు వేలు, ఇక్కడ అరవై మూడు వేలు, అరవై నాలుగు వేలు ఉందంటే అక్కడ అరవై రెండు వేల వరకు సీట్ రావచ్చే అవకాశం ఉంది. ఇంకా కొంచెం పెరిగినా కూడా ఇందులో సీట్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీట్లు పెరుగుతున్నాయి కనుక ఇక్కడ అరవై రెండు వేలు ఉన్న వాళ్ళకి అరవై ఐదు వేలు ఉన్న వాళ్ళకి కూడా ఎంజీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో రావచ్చు. అదే ట్రినిటీ కాలేజ్ ఇంజనీరింగ్లో అరవై మూడు వేలకు వచ్చిన వాళ్ళకి అరవై ఏడు వేలకు కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీట్లు పెరుగుతున్నాయి కనుక ప్రముఖమైన సీ కాలేజీలలో మనకు సీట్లు పెరిగినాయి కనుక వీటిలో ఇంకా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి, అంటే ఇక్కడ నా అరవై ఐదు వేలు వచ్చిన వాళ్ళకి వాగ్దేవి ఇంజనీరింగ్ కాలేజీలో డెబ్బై వేలు వచ్చినా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక యాభై కాలేజీలో సీట్లు పెరిగాయి. ఇంకా తెలంగాణ గవర్నమెంట్ వాటిని అప్గ్రేడ్ చేసినట్టుగా ఎలాంటి అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇచ్చినట్టయితే తప్పకుండా మీకు లక్ష రూపు ఉన్నట్టు ఇప్పుడు తొంభై ఐదు వేల ర్యాంక్ ఉన్న వాళ్ళకి లక్ష ర్యాంక్ వచ్చినా కూడా ఈ పైన చెప్పుకునేటువంటి ఈ కాలేజీలలో సీట్ వచ్చే అవకాశం ఉంది. మీరు చూసినట్టయితే రెండు వందల పది ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. అదే సిఎస్సి అండ్ గ్రూప్ వాళ్ళు ఎవరైతే C S C, C S D, C A M, M L, C S B, C S D ఇవన్నీ ఎవరైతే ఇన్ఫర్మే ఇన్ఫర్మే ఐఎన్ఎఫ్ ఇవన్నిటికి సంబంధించినటువంటి నూట ఇరవై ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి వీళ్ళకి ఆప్షన్ ఉంది. ఇకపోతే triple E and civil mechanical వాళ్ళకి తొంభై ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. మీకు మంచి కాలేజీలు దొరుకుతాయి. కాకపోతే కొంత మనం ఏ కాలేజీలో చేరినప్పటికీ మనం కూడా విద్యార్థులుగా మనం చదవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు మీ పిల్లల్ని ఏ కాలేజీలో చేరుస్తున్నారో దాంతోపాటు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ కోసం మీరు కూడా ప్రయత్నం చేయాలి. వాళ్ళను మంచి కాలేజీలు వేసి చదవకపోయినా ర్యాంకులు వస్తాయి, చదవకపోతే ఉద్యోగాలు వస్తాయి అనుకోవడం సరైంది కాదు. ఒకసారి మీరు పరిశీలించి చూసుకుంటారని ఆశిస్తూ ఫిఫ్టీ థౌజండ్ నుంచి నైంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న ర్యాంకులకు ఏ ఏ కాలేజీల్లో ఏ వస్తాయో మీకు తెలియజేయడం జరిగింది. Thank you my dear friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కూరపాటి మోహన్ మీ అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నాను. All the best friends, all the best, all the best everybody, all the best.